ఖమ్మం జిల్లా సత్తుపల్లి సింగరేణి సంస్థకు బొగ్గు ఉత్పత్తిలో ముప్పై శాతం బొగ్గును తోలేందుకు లారీలు లోడ్లు కల్పించాలని, నాణ్యత బొగ్గును తక్కువ గ్రేడ్ బొగ్గులో కలపవద్దని, ధరను కూడా తగ్గించాలని lorry and tipper welfare association demand చేసింది. ఈ సందర్భంగా అసోసియేషన్ బాధ్యులు రమేష్ రెడ్డి మీడియాతో మాట్లాడారు. సింగరేణిలో నాణ్యమైన బొగ్గు కరువైందంటూ తక్కువ రకం బొగ్గులో నాణ్యమైన బొగ్గును కలిపి ధర ఎక్కువగా విక్రయిస్తుండటంతో విద్యుత్ సంస్థలు, పరిశ్రమల వారు విక్రయాలు జరపడం లేదని, దానివల్ల తమకు లోడ్లు దొరకటం లేదని, స్థానికులకు ఎగుమతిలో ముప్పై శాతం లోడింగ్ కల్పించాల్సిన బాధ్యత సింగరేణికి ఉన్న ఐదు శాతం మాత్రమే లోడ్లు ఇస్తున్నారని చెప్పారు. ఎస్సీ హెచ్పి టిప్పర్ల ద్వారా తరలిస్తున్నారని, అలానే ఎస్సీ హెచ్పి వారికి కొమ్ము కాస్తున్నారని, దీనివల్ల తామంతా నష్టపోతున్నామని, అరవై కిలోమీటర్ల దూరంలోని నవభారత్ ప్లాంటుకు నాణ్యత లేని బొగ్గును ఎక్కువ ధరకి సరఫరా చేయకపోవడంతో ప్లాంట్ వారు నలభై ఐదు రోజుల నుండి కొనుగోలు ఆపేయడంతో సంవత్సరానికి నాలుగు లక్షల యాభై వేల టన్నుల బొగ్గు సరఫరా ఆగిపోయి తామంతా ఇబ్బందులు పడుతున్నట్లు పేర్కొన్నారు.
బొగ్గుని ట్రైన్లు సత్తుపల్లిలో ఉన్నటువంటి టిప్పర్ల ద్వారా, ఆర్సీహెచ్పి టిప్పర్ల ద్వారా, తర్వాత వ్యాగన్లు, ట్రైన్ వ్యాగన్ల ద్వారా కూడా ఇక్కడి నుంచి ఉత్పత్తి అయ్యేటటువంటి బొగ్గులో తొంభై ఐదు పర్సెంట్ దాని ద్వారా తోలేస్తున్నారు. కానీ స్థానికమైన లారీలకి, స్థానిక లారీ ఓనర్స్కి ఇక్కడ ఉత్పత్తి అయ్యేటటువంటి బొగ్గులో ముప్పై పర్సెంట్ ఇవ్వాల్సిన అవసరం సింగరేణి వాళ్ళకి ఉంది. స్థానికమైనటువంటి లారీ వాళ్ళను తొంగలోకి తొక్కి బయట బయట తోలే గుత్తేదారులకి సింగరేణి వాళ్ళు వత్తాసు పలుకుతూ ఇక్కడి నుంచి మమ్మల్ని బాగా ఇబ్బంది పెడుతున్నారు. రెండో అంశం ఏంటంటే ఆర్సీహెచ్పి వాళ్ళకి బాగా కొమ్ము కాస్తూ వాళ్ళకి ఎక్కువగా ఇస్తున్నారు. మన దగ్గర నాణ్యమైనటువంటి బొగ్గు ఉత్పత్తి అవుతున్నది. ఉత్పత్తి అయ్యే బొగ్గుని తీసుకొచ్చి అన్గ్రేడ్ ఉన్నటువంటి బొగ్గులో మిక్సింగ్ చేసి స్థానిక లారీలు పొట్టగొడుతూ ఈ ఈ తక్కువ ఎక్కువ ఉత్పత్తి అయ్యేటువంటి బొగ్గులో ఈ బొగ్గును తీసుకెళ్లి కలిపేసుకొని సింగరేణి వాళ్ళు మొత్తం బయటకు అమ్మేసుకుంటున్నారు. దీనివల్ల స్థానిక లారీలకి ఎదురయ్యే ఇబ్బందులు ఎవరు కూడా పట్టించుకోవట్లేదు. ఇంకొక అంశం, ఇక్కడ క్వాలిటీ బొగ్గులో ఉన్నటువంటి నాణ్యత శాతాన్ని తగ్గిస్తున్నారు. బొగ్గు నాణ్యత శాతం తగ్గించేసరికి సత్తుపల్లికి నూట యాభై కిలోమీటర్ల పరిధిలో దగ్గర దగ్గరగా నలభై నుంచి నలభై ఐదు సిమెంట్ ఫ్యాక్టరీలు ఉన్నాయండి. గత రెండు వేల ఒకటి వరకు కూడా వాళ్ళందరూ సత్తుపల్లి మీద ఆధారపడి బతికిన వాళ్ళే. అటువంటి సత్తుపల్లిని ముంచేసే పరిస్థితికి ఇవాళ సింగరేణి సంస్థ తీసుకొచ్చింది. దాని యొక్క ఆలోచన విధానాన్ని మార్చుకొని సింగరేణి వాళ్ళు సంయమనం పాటిస్తూ సత్తుపల్లి లారీ అసోసియేషన్ సహకరించాలని చెప్పి కోరుతున్నాం. ఒక అంశం ఏమిటంటే మనకి బొగ్గు రేటు బాగా ఎక్కువ. సింగరేణిలో ఉన్నటువంటి బొగ్గు కోల్ ఇండియాలో ఉన్నటువంటి బొగ్గుకి సగానికి సగం తేడా ఉన్నది. మిగతా కంపెనీల వాళ్ళు కానీ కరెంటు సంస్థలు కానీ వాళ్ళందరూ కూడా కోల్ ఇండియాని నమ్ముకొని పనిచేస్తూ ఉన్నారు ఇవాళ. దానివల్ల ఏమవుతుంది, స్థానిక సంస్థ స్థానిక లారీ యజమానులకి విపరీతమైన ఇబ్బంది కలుగుతున్నది. ఇంకొకటి, మన దగ్గరలో ఉన్నటువంటి నవభారత్ ప్లాంట్ అంటే పాల్వంచలో ఉందండి.
దీన్ని నవభారత్ ప్లాంట్లో పోయిన సంవత్సరము పిదప నాలుగు లక్షల యాభై వేల టన్నులు మన దగ్గర వాళ్ళు తీసుకొని తోలినారు. సింగరేణి వాళ్ళ దగ్గర నుంచి కొనుగోలు చేసి తోలినారు. ఇవాళ వాళ్ళది ఆ తోలకం అయిపోయి నలభై ఐదు రోజులు అయిందండి. మేము నిన్న వాళ్ళతో చరవాణిలో మాట్లాడటం జరిగింది. మాట్లాడితే మీ సింగరేణి బొగ్గు రేట్ ఎక్కువ, నాణ్యమైనటువంటి బొగ్గు మాకు ఇవ్వట్లేదు, కాబట్టి మేము చంద్రాపూరు, కటకు తదితర ప్లేసుల నుంచి మేము తెచ్చుకోవడం జరుగుతున్నది. దీన్ని దృష్టిలో పెట్టుకొని మీరు సింగరేణి వాళ్ళతో మాట్లాడుకొని మాకు కానీ ఇప్పిస్తే మేము మళ్ళీ పునరుద్ధరి మా మీ యొక్క మా యొక్క తోలకాన్ని పునరుద్ధరించుకొని మీకు ఇబ్బంది లేకుండా చేసి పెడతాము అనేటువంటి వాళ్ళు హామీ ఇవ్వడం జరిగిందండి. మేము మీకు నాణ్య నాణ్యతాపరమైన ఉత్పత్తిని తీసుకొస్తాము, దానివల్ల మీ సత్తుపల్లి నుంచి కొనేటటువంటి బొగ్గు శాతం పెరుగుతుంది, ప్రతిరోజు పదిహేను వందలు ఇస్తామని చెప్పినారు. అటువంటి మాటల్ని నీటి మూటలుగా ఇవాళ చేసి మాకు వెయ్యి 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 టన్నుల వరకే ఇస్తున్నారండి. ఇది సరిపోదు, ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితికి చాలా ఇబ్బందికరంగా ఉంది. ఆ రోజున మేము వెళ్ళేటప్పుడు నవభారత్ డెబ్బై అంటే రెండు వేల ఒక వంద నవభారత్ ఉండేది, సత్తుపల్లికి పదిహేను వందలు ఉండేది. దగ్గర దగ్గరగా నాలుగు వేల టన్నులు ఇచ్చేవాళ్ళు. అక్కడికి వెళ్ళి వెళ్ళి రావడం వల్ల జరిగిన మాకు ఉపయోగం అనుకుంటే ఉపయోగం కంటే నష్టం ఎక్కువ జరిగిందండి. నవభారత్ ఆగిపోయింది, ఇక్కడ ఉన్నది ఏమైనా క్రమేణా తగ్గిపోయింది. కొత్త కొత్తగా పర్మిట్లు కొనేవాళ్ళు కూడా ఎవరు రావట్లా. సత్తుపల్లి నుంచి కొత్త పర్మిట్లు కొనేవాళ్ళు కూడా ఎవరు రావట్లా. దీన్ని యొక్క దీ మా యొక్క పరిస్థితిని సహృ సహృదయంతో అర్థం చేసుకొని దయచేసి మాకు ఇది పెరిగే అవకా సింగరేణి నుంచి మాకు నాణ్యమైన బొగ్గు ఉత్పత్తి చేపించి సత్తుపల్లి లారీ ఓనర్స్కి వినిపించగా ఇప్పించగలరని కోరుచున్నాం. మాకు సింగరేణి వాళ్ళ రేటు, కోల్ ఇండియా వాళ్ళ రేటు ఒక రకంగా చేస్తే బయట నుంచి కొనుగోలుదారుల శక్తి కొనుగోలుదారులు పెరుగుతారు. దానివల్ల ఏమవుతుందంటే మా లారీల యొక్క మా లారీల యొక్క లోడింగ్ పెరుగుతుంది. ఇంకొకటి అంటే లారీ లోడింగ్ లేక కుటుంబాలు ఆర్థికపరమైనటువంటి లాసులోకి వెళ్ళిపోయి చాలామంది దీని యొక్క మెంటల్ టెన్షన్ వల్ల కూడా చాలామంది లారీ ఓనర్సు అకాల అకాలమైనటువంటి మృత్యువులోకి వెళ్ళిపోతున్నారు. పోయిన నెల ఈ పోయిన గత మూడు నెలల్లో దగ్గర దగ్గరగా ఆరుగురు లారీ ఓనర్లు చనిపోవడం కూడా జరిగిందండి. వాళ్ళ కుటుంబాలు రోడ్డున పడ్డాయి. దీన్ని కూడా సింగరేణి వాళ్ళు తక్షణమే స్పందించి దీని మీద తగు చర్యలు తీసుకోవాలని చెప్పి.